ముందుగా మహేశ్వరం కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే గారు అయినటువంటి పెద్దలు గౌరవనీయులు సబితా ఇంద్రారెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మాట ఇవ్వడం గొప్ప విషయం కాదు, ఇచ్చిన మాటని నిలబెట్టుకోవడమే చాలా గొప్ప విషయం. ఒక నెల రోజుల క్రితం సబితా ఇంద్రారెడ్డి గారికి ఒక చిన్న వీడియో పెట్టడం జరిగింది. అమ్మా, మీరు నూట యాభై మంది అభాగ్యుల కోసం ఒక నెల వేతనాన్ని ఇవ్వమని చిన్న పోస్ట్ పెట్టడంతో మరి ఈరోజు సబితా ఇంద్రారెడ్డి గారు స్పందించి మరి వారికి వచ్చినటువంటి ఒక నెల వేతనాన్ని అక్షరాల మూడు లక్షల రూపాయలు మరి ఈ యొక్క అభాగ్యుల సొంత గూడు భవనానికి అందించినందుకు సబితమ్మ గారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, సబితమ్మ గారిని ఆదర్శంగా తీసుకొని మరి మన తెలంగాణలో ఎంతోమంది ఎమ్మెల్యేలు ఉన్నారు. వారందరూ కూడా మరి మీ ఒక్క నెల వేతనాన్ని ఆశ్రమ భవన నిర్మాణ కార్యక్రమంలో మీరు ఆర్థిక సహాయం అందిస్తే మరి ఏ దిక్కుమొక్కు లేని అభాగ్యులకి ఒక గూడు కట్టిస్తున్నాము. సో మీ సహాయం కోసం మరి నూట యాభై మంది అభాగ్యులు ఎదురు చూస్తున్నారు కాబట్టి సిమెంట్ కోసం కావచ్చు, స్టీల్ కోసం కావచ్చు, బ్రిక్స్ కోసం కావచ్చు, ఏ విధంగా అయినా సరే మరి మన తెలంగాణలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, ప్రతి ఒక్క మానవతావాదులందరూ కూడా మీ వంతు సహాయ సహకారాలు అందించండి. ఈ అభాగ్యుల సొంత గూడు కలని నెరవేర్చండి. నేను మీ గట్టుగిరి, మాతృదేవోభవ అనాథాశ్రమం.